హాయ్ అండి, welcome to SanDiegoVlogs. ఇక్కడ కనిపిస్తున్నవి స్ట్రాబెర్రీ మొక్కలు. ఆల్రెడీ రెండు పెద్ద స్ట్రాబెర్రీలు వచ్చాయండి. బట్ యానిమల్ ఒకటి తినేసింది. రకూన్స్ వస్తూ ఉంటాయండి మా గార్డెన్లోకి, అందుకని ఇలాగ హ్యాంగింగ్ పాట్లోకి నేను ట్రాన్స్ఫర్ చేశాను. రోలీ పోలీస్ కూడా ఫ్రూట్స్ని తినకుండా ఇలాగ నిమ్మకాయ తొక్కలు పెట్టానండి. బట్ ఈ పాట్స్లో అయితే రోలీ పోలీస్ నాకేమీ కనిపించలేదు. అంటే నెక్స్ట్ డేకి కూడా నిమ్మకాయ తొక్కల దగ్గర రోలీ పోలీస్ ఏం రాలేదు. మిగిలిన కుండీల్లో మాత్రం రోలీ పోలీస్ ఉన్న చోట ఇలా నిమ్మకాయ తొక్కల టిప్ బాగా యూస్ఫుల్ అయిందండి. నేను ఒక షార్ట్ కూడా అప్లోడ్ చేశాను చూడండి. ఈ స్ట్రాబెర్రీ మొక్క 2 ఇయర్స్ బ్యాక్ అండి, చిన్న పాట్లో ఉండేది. అది సక్కర్స్ వస్తే సక్కర్స్ నేను పెద్ద పాట్లోకి పెట్టాను. అవి మంచిగా పువ్వులు వచ్చి కాయలు కాస్తున్నాయి. బట్ ఈ లోపల రకూన్స్ తినడం స్టార్ట్ చేసాను. ఇలా హ్యాంగింగ్ పాట్స్కి షిఫ్ట్ చేశాను. షిఫ్ట్ చేసిన తర్వాత 1 వీక్కి తీసిన వీడియో అండి ఇది. మంచిగా కొత్త స్ట్రాబెర్రీస్ వస్తున్నాయి. బట్ నెక్స్ట్ పాట్లో కూడా స్ట్రాబెర్రీస్ వచ్చాయండి. ముందు రోజు చూస్తే చక్కగా 2 పండి ఉన్నాయి. ఇంకా హార్వెస్ట్ చేద్దాం అన్న టైంకి నెక్స్ట్ డేకి ఇలా తినేసింది అనమాట రకూన్. ఈ స్ట్రాబెర్రీస్ని ప్రొటెక్ట్ చేయడం చాలా పెద్ద పనిలాగా అయిందండి. ఇంకా ఇంకొక స్టెప్ కింద ఇలా ఒక మెష్ ఉంటే అది వేస్తున్నాను. ఈ మెష్ రీసెంట్గా ఆనియన్స్ కొన్నప్పుడు దాంతోపాటు వచ్చిందండి. దాన్ని ఇక్కడ రీయూజ్ చేస్తున్నాను. ఫ్రూట్స్కి ఎయిర్ అండ్ ఆల్సో సన్లైట్ తగిలేలాగా మనం కట్టుకోవాలండి, లేదంటే మాయిశ్చర్ ఫామ్ అయిపోయి ఫ్రూట్ లోపల కుళ్ళిపోతుంది. గార్డెన్లో ఇలా ఫ్రూట్స్ కాసినప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. బట్ దాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం చాలా కష్టం. అందుకే జనరల్లీ నేను వెజిటేబుల్స్, ఆకుకూరలు ఎక్కువ గ్రో చేస్తూ ఉంటానండి. పిల్లల కోసమని ఈ స్ట్రాబెర్రీ మొక్క వేశాను. రకూన్ అన్నది పెద్ద సైజు పిల్లిలాగా ఉంటుందండి. అవి కూడా చాలా తెలివిగా ఉంటాయి. ఇలా కాయలుగా ఉన్న స్ట్రాబెర్రీస్ని అవి అస్సలు తినవు. అంజీర్ పళ్ళు కూడా అంతే, కాయగా ఉన్నప్పుడు తినవు. మంచిగా పండు పండేక తినేస్తాయి. హోప్ఫుల్లీ టిప్ పనిచేస్తుంది అనుకుంటున్నాను. అప్డేట్ పోస్ట్ చేస్తానండి. Thank you.